పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. అందరూ నాతో కలిసి చెప్పండి. ప్రభువా మమ్మల్ని కనికరింపుము, క్రీస్తు మమ్మల్ని కనికరింపుము, ప్రభువా మమ్మల్ని కనికరింపుము. మనమందరము అలాగే నిలువబడి అపొస్తలుల విశ్వాస ప్రమాణంలో ఒప్పుకుందాము. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏకకుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృశ్య లోకములోనికి దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తిగల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చుననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరం కలిసి ప్రభుని స్తుతిస్తూ ఉండగా మన మధ్యలోకి దైవజనులు వస్తారు. అందరూ రెండు చేతులు చప్పట్లు కొడుతూ ఆయన ఘననామాన్ని హెచ్చిస్తూ ఆకాశం వైపు చేతులెత్తి ప్రభుని ఆరాధిద్దాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరించబోతూ ఉన్నాడు. ఈరోజు నీ బాధ ఏదో, నీ అక్కరేదో, నీ ఉన్న స్థితి ఏదో నా దేవుడు ఎరిగి నిన్ను సరిచేయటానికి ఈరోజు మన మధ్యలోకి వస్తూ ఉండగా అందరం కళ్ళు మూసుకొని ప్రభుని ఆరాధిద్దాం.
స్తోత్రం. హల్లెలూయా.
ఎవరు కళ్ళు తెరవద్దు, అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఆరాధిద్దాం.
నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడు నీవే, నా నీడవు నీవే. యేసయ్యా, నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడు నీవే, నా నీడవు నీవే, నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే, నా ప్రాణము నీవే, నా జీవము నీవే. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా,
Yes Lord.
నా నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడు నీవే, నా నీడవు నీవే.
స్తోత్రం. ఆమేన్. ఈరోజు ఒంటరిగా ఉన్న నీ బ్రతుకులోనికి నా యేసు వచ్చి నీ ఒంటరితనానికి తోడయ్యుండి నీ ప్రతి పరిస్థితిని మార్చబోతున్నాడు బిడ్డ. నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో ఈ రాత్రి కూటానికి వచ్చావో, అయ్యో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా పరిస్థితి అంతా అయిపోయింది, నా జీవితం అంతా అయిపోయింది, నేను ఒంటరి దానిని అయిపోయాను అనుకుంటున్నావా? నీ కష్టాలలో తోడైండబోతున్నాడు, నీ దిశ దశను మార్చబోతున్నాడు. భయపడవద్దు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఈ రాత్రి ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్నవాడు, మన మధ్యలో సంచరిస్తున్న దేవుడు, ఆయన ఉన్నతమైన వాడు, శక్తి కలిగిన వాడు. చప్పట్లు కొడుతూ, అవును నాయన, ఒంటరిగా ఉన్న నా బ్రతుకులోనికి నువ్వు రండి నాయన. ఈరోజు
ఒంటరిగా ఉన్న నన్ను గమనించి నా దరి వచ్చావు నా యేసయ్యా. ఒంటరిగా ఉన్న నన్ను గమనించి నా దరి వచ్చావు నా యేసయ్యా. కష్టాలన్నీ చూశావు, కన్నీళ్ళంతా తుడిచావు. కష్టాలన్నీ చూశావు, కన్నీళ్ళంతా తుడిచావు. భయపడకు అన్నావు, నాకు తోడై ఉన్నావు. భయపడకు అన్నావు, నాకు తోడై ఉన్నావు. యేసయ్యా,
పాడదాం, కలిపి పాడదాం. నీ కష్టాలలో తోడైన దేవుడు నీ మధ్యలో ఉన్నాడు.
యేసయ్యా, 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 నా గుండెలో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడు నీవే, నా నీడవు నీవే. హల్లెలూయా.
నీలో ఉన్న ఆశలన్నీ ఈ రోజు నువ్వు ఆత్మీయంగా ఏ ఆశలతో వచ్చావో, నేను ప్రభు కోసం బ్రతకాలనుకుంటున్నావా? నీ ఆశ ఆశపరచబోతున్నాడు నా దేవుడు. నీలో ఉన్న ప్రతి ఆశ ఈ రోజు నెరవేర్చి పంపించబోతున్నాడు. నువ్వు దేవుని కోసం చేయబోతున్న తీర్మానం ఏదైనా ఈ రోజు ఆయన ఆత్మరూపిగా మన మధ్యలో సంచరిస్తున్నాడు బిడ్డ. నువ్వు భయపడక్కర్లేదు. నీ స్థితిని ఎరిగిన దేవుడు.
గమనించి నిత్యరాజ్యంలో నన్ను చేర్చితివయ్యా. నాలో ఉన్న ఆశలన్నీ గమనించి నిత్య రాజ్యంలో నన్ను చేర్చితివయ్యా. కన్నా తల్లి ప్రేమ కన్నా మిన్నైన నీ ప్రేమ, కన్నా తల్లి ప్రేమ కన్నా మిన్నైన నీ ప్రేమ, నీ ప్రేమ కౌగిల్లో నా కష్టాలన్నీ మరిచావు, నీ ప్రేమ కౌగిల్లో నా కష్టాలన్నీ మరిచావు. యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడువు నీవే, నా నీడవు నీవే, నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే, నా ప్రాణము నీవే, నా జీవము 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 నీవే.
అవునయ్యా, మా ప్రాణము నీవే, మా జీవము నీవేనయ్యా. ఈ రాత్రి మా పరిస్థితిని మార్చే దేవుడు నీవేనయ్యా. Thank you Lord.
ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా నా యేసయ్యకే.
ఆరాధన, ఆరాధన.
ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా నా యేసయ్యకే. యేసయ్యా. హల్లెలూయా.
ఎస్, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరించబోతున్నాడు. ప్రతి ఒక్కరి మీదకి దేవుని ఆత్మ సంచరిస్తూ ఉండగా, అయ్యా ఇదిగో నా తండ్రి, మా ఆధారము నీవేనయ్యా, మా జీవము నీవేనయ్యా, మా ప్రాణము నీవేనయ్యా, మా రక్షకుడు నీవేనయ్యా, మా బ్రతుకును మార్చే దేవుడు నీవేనయ్యా, మా స్థితిగతులు ఎరిగిన దేవుడు నీవేనయ్యా అంటూ ఆయన ఆరాధిద్దాం. ఆయన ఆత్మరూపిగా వస్తూ ఉన్నాడు బిడ్డ. నీ పరిస్థితిని మార్చడానికి, నీ దుఃఖాన్ని వేదనను సంతోషాన్ని మార్చడానికి నా దేవుడు వచ్చి ఉన్నాడు. Yes Lord, yes Lord. అవునయ్యా.
నా యేసయ్యా,
అందరూ అలాగే రెండు చేతులు ఆకాశం వైపు కళ్ళు మూసుకుందాం.
నీవే నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నీవే నా ప్రాణము యేసయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రములయ్యా.
స్తోత్రం, అవును ప్రభువా,
మూడవ దిన కూడికలోనికి మమ్మల్ని నడిపించినందులకై నీకు స్తోత్రములయ్యా.
ఈ రాత్రి మీరేమై ఉన్నారో ప్రభువా, అయ్యా మాకు కనపరచమని అడుగుతున్నామయ్యా.
అవును ప్రభువా,
ఈ రాత్రి నీ వాక్కును మాకు బయలుపరచమని, ఈ రాత్రి నీ సేవకుని ద్వారా నీ వాక్కును మాకు బయలుపరచమని, మా జీవితాలను కట్టగలిగిన శక్తి కలిగిన వాక్కు నాయన, మా జీవితాలను నిలబెట్టగలిగిన వాక్కు ప్రభువా, మీరే మా మధ్యలోనికి నడిపించమని, వినిపించమని నీ దాసుని నీ చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా.
అవును నాయనా, అవును ప్రభువా. స్తోత్రం. అవును ప్రభువా, నడిపించు.
నీ ఏడంతల అభిషేకము చేత నింపిన ఆయన అయ్యా, ఆదియు అంతము మీరే నడిపించమని కోరుకుంటూ ఈ రాత్రి మీరేమై ఉన్నారో ఈ ఊరి ప్రజలకు తెలియపరచమని మమ్మల్ని మేముగా మీ చేతులకు అప్పగించు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామములో ఎక్కువ స్తుతి ఆరాధన నీకు సమర్పిస్తున్నాము తండ్రి.
స్తోత్రం ప్రభువా. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దైవ వర్తమానం అందించడానికి మన మధ్యకు వస్తున్నటువంటి వారు డాక్టర్ బి మణిబాబు గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించుకుందాం. ఈ చివరి రోజు సభలో దైవవర్తమానం అందించడానికి మన మధ్యకు వచ్చినటువంటి డాక్టర్ బి మణిబాబు గారికి సంఘపక్షముగా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. దయచేసి సంఘమంతా కూర్చోండి. క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలో మూడో రోజు రాత్రి సభలో దైవ వర్తమానంకి అందించడానికి మన మధ్య ఉన్నటువంటి డాక్టర్ బి మణిబాబు గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను.